హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వానాకాలం సీజన్కు సంబంధించిన Rythubharosa పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి 6,400 కోట్ల రూపాయలను నేరుగా విడుదల చేసేందుకు ఈ రోజున శ్రీకారం అయితే చుట్టబోతుంది. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఈ Rythubharosa పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, సో ఈ విషయాన్ని నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎందుకనంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసేటప్పుడు ఖచ్చితంగా రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ చేస్తుంది. సో మనకు ఒకసారి ఒక స్కీమ్కి సంబంధించినటువంటి అమౌంట్స్ అనేది రిలీజ్ చేసిన తర్వాత అనంతరం మనకు నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అనేది విడుదల చేసేటప్పుడు ఎవరైనా అనర్హులు ఉన్నారా మరియు అనర్హత ఎవరికైనా వచ్చిందా, సో ఈ రెండు విషయాలపైన అయితే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఒక ఖరాఖండికైతే మనకు రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ చేసి అనంతరం రైతుల ఖాతాలలోకి ఎలిజిబుల్ లిస్టులో ఎవరి పేరైతే వస్తుందో సో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి Rythubharosa పథకానికి సంబంధించిన వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి ఆ యొక్క అమౌంట్స్ విడుదలకు సంబంధించి ఈ రోజున గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో వీడియోలో నేను మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూస్తే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకు అంటే మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి రావు కూడా సో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు పొందొచ్చు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత కలిగినటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అమలు చేస్తున్నటువంటి పథకమే Rythubharosa. ఈ పథకం కింద గతంలో గత గవర్నమెంట్ rythu bandhu అనే పథకం పేరుతో 10,000 రూపాయలు అయితే ఏడాదిలో ఒక ఎకరా పొలం కలిగిన వారికి ఇచ్చేది. అయితే ఈ యొక్క ఎకరాకి ఇచ్చేటువంటి 10,000 రూపాయలని కాస్త మరో 2,000 రూపాయలు అనేది ఎక్స్ట్రాగా పెంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు Rythubharosa అనే పథకం పేరుతో మార్చి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ 12,000 రూపాయల చొప్పున రెండు విడతల్లో విడుదల చేస్తుంది. అంటే మొదటి విడత కింద 6,000 రూపాయలు, ఇక రెండో విడత కింద 6,000 రూపాయలు. సో టోటల్గా మనకు 12,000 రూపాయల వరకు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఏడాదిలో 2 సార్లు అయితే వస్తుంది. ఇందులో భాగంగానే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైతే రైతులకు సంబంధించి రీసెంట్లీ మనకు వడ్లకు సంబంధించినటువంటి 500 రూపాయల బోనస్ను కూడా అయితే విడుదలైతే చేశారు. సో ఈ యొక్క అమౌంట్స్ అన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి పడుతున్నాయి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో నష్టపరిహారాన్ని అయితే ఎట్టకేలకు అంచనా వేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పంట నష్టపోయినటువంటి రైతులందరికీ సంబంధించి దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నష్టపరిహారం కింద 647 కోట్ల రూపాయలనైతే విడుదలైతే చేస్తున్నారన్నమాట. సో ఇందులో మీ పేరు కనుక ఉంటే మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయి. అంటే ఈ యొక్క పంట నష్టపోయిన తరువాత పంట నష్టపోయిన దానికి సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ టీం అయితే వచ్చింది. సో వాళ్ళు వచ్చేసి వెరిఫై చేసుకున్నప్పుడు వాళ్ళకి మీ పంటను చూసి మీ పంట ఏ స్థాయిలో నష్టపోయింది, సో 40, 50, 60, 80% సో ఇట్లాగా పర్సంటేజ్ని అయితే మనకు క్యాలిక్యులేట్ చేసి గరిష్టంగా ఒక్కొక్క ఎకరాకి 17,000 రూపాయల వరకు అయితే ఎక్స్గ్రేషన్ అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే మీకు 17,000 రూపాయల నుంచి ముఖ్యంగా అరటి కనుక చూసుకున్నాం అనుకోండి, వరి కానీ అరటి ఇట్లాంటివి అయితే మనకు 17 నుంచి హెక్టార్కు వచ్చేసి మనకు 25,000 రూపాయల వరకు గరిష్టంగా అయితే ఉంటుంది. ఇక ఎవరైనా కొబ్బరి చెట్లు కనుక మనకు నష్టపోయి ఉంటే గరిష్టంగా ఒక కొబ్బరి చెట్టుకి 1,500 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తారు. అరటి చెట్లు కనుక చూసుకున్నట్లయితే అరటి తోటలు అట్లాంటి వాటిని కనుక నష్టపోయి ఉంటే, తోటలు ఏవైనా సరే మనకు నష్టపోయి ఉంటే వాటికి సంబంధించి మనకు 7,000 నుంచి 15,000 రూపాయల మధ్యలో అయితే వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్స్గ్రేషియా అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ ప్రకటించిందండి. ఇక మనకు ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్కు సంబంధించి ఇప్పటికే దుక్కులు అయితే దున్నుతున్నారు, నాట్లు కూడా అయితే వేయడానికి రెడీ అయిపోయారు రైతులందరూ కూడా. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో 6,000 రూపాయలు ఏదైతే మనకు ప్రతి ఒక్క సంవత్సరంలో 2 విడతల్లో మనకు పెట్టుబడి సాయాన్ని అందిస్తూ ఉంది Rythubharosa పథకం కింద. సో ఈ యొక్క అమౌంట్స్ను కూడా మనకు రిలీజ్ చేయాలనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే సో ఆయనకైతే ఆదేశాలు జారీ చేశారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు సో ఇప్పుడు ఎలిజిబుల్ లిస్టును అయితే రిలీజ్ చేయబోతున్నారు. అయితే గతంలో మాదిరిగా కాకుండా ఈసారి కొత్త విధానంలో అయితే మనకు డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. సో మనకు ఒక సభ అనేది నిర్వహించి సభలో మనకు ఒక చెక్ అనేది రైతులకు పంపిణీ చేసి అనంతరం రైతుల ఖాతాలోకి డీబీటీ పద్ధతిలో కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. అయితే డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే గతంలో మనకు 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాల పొలం ఉన్న వారికి కూడా డబ్బులు అయితే పడ్డాయి. కానీ ఇప్పుడు అలా కాదండి, మొత్తం అయితే మనకు షార్ట్ కట్ చేశారు. కేవలం ఎవరికైతే 10 ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ ఉంటుందో సో వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయి. 10 ఎకరాలకు మించి మీకు ల్యాండ్ ఉంటే మాత్రం మీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రాదనమాట. సో ఈ యొక్క విధానంలో మన యొక్క రాష్ట్రం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు రేపటి నుంచి అంటే మనకు ఈ రోజున ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసి అనంతరం అర్హుల ఖాతాల్లోకి రేపటి నుంచి నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారండి, బ్రదర్ ఇప్పుడు వచ్చేసి మనకు Rythubharosa పథకానికి సంబంధించి మార్చినటువంటి మార్గదర్శకాల్లో ముఖ్యంగా 5 ఎకరాల వరకే లిమిట్ పెట్టారంట, నిజమేనని అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి మనం పూర్తిగా చూసుకుంటే మనకు 5 ఎకరాల లిమిట్ అనేసి పెట్టలేదు ఇంకా. కాకపోతే రీసెంట్లీ మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో చాలామంది ఏం చెప్తున్నారంటే చిన్న సన్నకారు రైతులు అంటే 10 ఎకరాలంటే వాళ్ళు భూస్వాములు అవుతారు, కానీ వాళ్ళు మధ్యతరగతి రైతులు అవుతారు కానీ అలాగే చిన్న సన్నకారు రైతులు ఎలా అవుతారు? అందుకని కేంద్ర ప్రభుత్వం కూడా 5 ఎకరాల ల్యాండ్ ఎవరికైతే 5 ఎకరాల కంటే తక్కువ ఉంటుందో సో వారికి మాత్రమే మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan Samman Nidhi Yojana పథకం కింద 6,000 రూపాయలు ఇస్తుంది. సో దాని మార్గదర్శకాలకు అనుకూలంగా మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా 5 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నవారు వాళ్ళందరూ కూడా కొంచెం చిన్న సన్నకారు రైతుల కిందకు రారని చెప్పేసి మన యొక్క తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ వర్గం అయితే మనకు ఆరోపించిందనమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన కూడా మనకు పరిశీలన అయితే చేయాలని చెప్పేసి ఈ పరిశీలనలో ఎవరికైతే అనుకూలంగా ముఖ్యంగా చూసుకుంటే 5 ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఉంటుందో సో అటువంటి వారికైతే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే గుడ్ న్యూస్ ఈ విధంగా ప్రకటించడం జరిగింది. అయితే ఇందులో మనకు ఒక మెలుగు కూడా ఉందండి. సో ఖచ్చితంగా మీకు Rythubharosa పథకానికి సంబంధించిన డబ్బులు పడాలి అంటే మీరు కౌలు రైతులైనా కావచ్చు, సొంత భూమి కలిగిన రైతులైనా కావచ్చు, ఎన్పిసిఐ మ్యాపింగ్ మాత్రం పక్కాగా ఉండాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే మనం బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ చేసుకోవడమే. సో ఈ యొక్క లింక్ అనేది లేకపోవడం వల్ల లాస్ట్ టైం మనకు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పుడు దాదాపు 30% మందికి డబ్బులు అయితే క్రెడిట్ కాలేదు. సో ఎందుకు క్రెడిట్ కాలేదు అని అంటే మెయిన్ రీజన్ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చెక్ చేసుకోండి. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉంటేనే డబ్బులు వస్తాయి. ఎందుకంటే డీబీటీ పద్ధతిలో అమౌంట్స్ అనేది మేము ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఈ యొక్క ఆధార్ కార్డు పేమెంట్స్ ఏదంటే మనకు ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్స్ అనమాట. సో ఆధార్ కార్డుని బేస్ చేసుకుని ఆధారపడే పేమెంట్స్ అనమాట ఇవి. సో కాబట్టి మనకి ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండాలి. ఇక రెండో ఆప్షన్గా చూసుకుంటే మన యొక్క పట్టాదార్ పాస్బుక్ ఏదైతే ఉందో ఈ పట్టాదార్ పాస్బుక్కి ఖచ్చితంగా కూడా బ్యాంక్ అకౌంట్కి, ముఖ్యంగా పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ కార్డుకి లింక్ అయితే ఉండాలి. సో బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబరు మరియు బ్యాంక్ అకౌంట్కి ఏ విధంగా అయితే ఆధార్ లింక్ అయిందో సో అదేవిధంగా మనకు పట్టాదార్ పాస్బుక్కి కూడా ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ అవ్వాలి. సో దీనిని వెబ్ ల్యాండింగ్ అంటారు. వెబ్ ల్యాండింగ్ కనుక మీకు చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు, ఇదైతే పక్కా. ఎందుకనంటే వెబ్ ల్యాండింగ్ని బేస్ చేసుకుని మీ ల్యాండ్ అనేది ఎంత ఉంది, మీరు ఏ టైప్ ఆఫ్ మీరు సాగు అనేది చేస్తున్నారు, సో అలాగే మీరు ఎలాంటి పరిస్థితుల్లో మీరు సాగు చేస్తున్నారు, ఏ ప్రాంతంలో చేస్తున్నారు, ఇదంతా కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ నొక్కంగానే డీటెయిల్స్ వస్తాయి. అందులో కూడా ఇంకొక విషయం ఏంటంటే కుటుంబంలో ఈసారి మనకు Rythubharosa పథకాన్ని ఒక్కరికి మాత్రమే ఇస్తారండి. గతంలో చూసుకుంటే మనకు ఇద్దరు ముగ్గురు లేదా నలుగురు రైతులైనా సరే కుటుంబంలో ఇచ్చేవారు. కానీ ఇప్పుడు రేషన్ కార్డుకి ఒక రైతును మాత్రమే పరిమితం చేశారు. కేంద్ర ప్రభుత్వం PM కిసాన్లు అమలు చేసింది. సో సేమ్ ఇది కూడా ఇప్పుడు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాల కంటే ల్యాండ్ ఎక్కువ ఉన్నవారికి ఈ స్కీమ్ అయితే వర్తింప చేయడం లేదు. కాబట్టి చాలామంది 20 ఎకరాలు 30 ఎకరాలు కలిగిన వాళ్ళు తెలివిగా వాళ్ళ ఫ్యామిలీలో 10 ఎకరాలు కొడుకు మీద లేదా 9 ఎకరాల కొడుకు మీద, 9 ఎకరాల కూతురు మీద, 9 ఎకరాల భార్య మీద, 9 ఎకరాల ఇతని మీద, సో ఇలాగ మనకు డిస్పాచ్ అనేది చేసుకొని సో టోటల్గా పాస్బుక్లు తీసుకొని పథకానికి అయితే అప్లై చేసుకొని డబ్బులు అయితే పొందుతున్నారంట. సో ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే ఇప్పుడు ఫైండ్ అవుట్ చేస్తుందో సేమ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫైండ్ అవుట్ చేసి ఎవరైతే ఈ రైతులు ఎలాగైతే కుటుంబంలో ఇంతమంది ఉన్నారు కాబట్టి అంతను ఒకటి తీసేసి ఒకరికి మాత్రమే ఇచ్చే విధానాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు టోటల్గా చూస్తే 10 సెంట్ల కంటే పైన ఉండాలి, 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. సో ఇలా ఎవరికైతే ఉంటుందో ముఖ్యంగా ఆధార్ కార్డుకి సో మనకు ఈ యొక్క పట్టాదారు పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ ఈ లింకు, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, ఎన్పిసిఐ మ్యాపింగ్, ఈ రెండు లింక్స్ ఎవరికైతే ఉంటాయో సో వారికి మాత్రమే ఫైనల్గా డబ్బులు అయితే వస్తాయి, మిగిలిన వారికి డబ్బులు అయితే రావన్నమాట. సో ఇదండి ఫైనల్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. త్వరలో డబ్బులు అనేది ఖాతాలో పడబోతున్నాయి కాబట్టి మినిట్ టు మినిట్ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. సో మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, అంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి రెగ్యులర్గా ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you for watching.